Singareni సంస్థ కారుణ్య ఉద్యోగ నియామక ప్రక్రియ కింద వైద్య కారణాల రీత్యా రిటైర్ అయిన కార్మికుల స్థానంలో వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుంది. కారుణ్య నియామక ప్రక్రియ కింద మొత్తం మూడు వందల డెబ్బై నాలుగు మందిని ఇటీవల ఉద్యోగాల కోసం ఎంపిక చేయడం జరిగింది. వీరికి ఉద్యోగ నియామక పత్రాలను కొత్తగూడెంలో జరిగిన ఒక కార్యక్రమంలో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం అందజేశారు. కొత్తగూడెం క్లబ్లో జరిగిన ఈ కార్యక్రమంలో మూడు వందల డెబ్బై నాలుగు మంది అభ్యర్థులకు కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ Singareniలో రెండు వేల నూట అరవై ఐదు ప్రత్యక్ష ఉద్యోగాలను రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు నియమించడం జరిగిందని, వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయడం జరిగిందన్నారు. ఈరోజు మరో మూడు వందల డెబ్బై నాలుగు మంది అభ్యర్థులకు కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలు అందజేస్తున్నామని పేర్కొన్నారు.
ఈరోజు మూడు వందల డెబ్బై నాలుగు మందికి ఎంప్లాయ్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నాము. మిగతా మళ్ళీ డిప్యూటీ సీఎం గారితో, ఆ సీఎం గారితో ఇంకో ఆరు వందల మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు వచ్చే ఐదారు నెలలు ఇస్తాము. మనకిక్కడ Singareni ఉద్యోగం అంటే నిజంగా బంగారు ఉద్యోగం లాంటిదే. ఇక్కడ మన ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఉన్నారు, వాళ్ళతో చాలాసార్లు నేను మాట్లాడుతుంటా. పదిహేను ఇరవై వేలు రావడం కష్టంగా ఉంటుంది వాళ్ళకి. పొద్దునుంచి ఈ రిపోర్ట్ రావడం, అది రావడం, వీళ్ళు రావడం, ఈ ప్రోగ్రాము ఆ ప్రోగ్రామ్ కవరేజ్ అవన్నీ ఉంటుంది. వాళ్ళకి ఆ కష్టం తెలుసు. Singareniలో మీరు కొంచెం సీనియర్ అయితే లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా నెలకు, అది సంవత్సరానికి కాదు, ఉద్యోగాలు వస్తుంది. మనం పని చేయకుండా ఇంట్లో అంటారు కదా, ఇంట్లో కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతుంది. మరి మీరు పని చేయకపోతే Singareni కూడా కరిగిపోతుంది. Singareni పని కరిగిపోవాలంటే కాదు కదా, భవిష్యత్తు తరకు రాలే. మీరు మూడు నాలుగు తరాల నుంచి పని చేసిండ్రు, ఇంకో పది తరాల వాళ్ళకి ఉద్యోగ అవకాశాల కల్పన ఉండాలి, కంపెనీ లాభంలో ఉండాలంటే అందరు కష్టపడి చేయాల్సిందే. ఆ విధంగా మన అధికారులు కానీ చర్యలు తీసుకోవాలని నేను కూడా సీనియర్ అధికారులు కూడా అందరు వర్కర్లతో కానీ మిగతా వాళ్ళతోటి మిగతా ఎంప్లాయీస్తో పనిచేసే బాధ్యత మాకని ఉంది. దాని తరంగా ఖచ్చితంగా మేము అది ఇంప్లిమెంట్ చేసి తిరుగుతాము.
ప్రత్యేకించి ఆ మూడు వందల డెబ్బై నాలుగు మందికి చెప్పదలుచుకుంది ఏంటి అంటే, Singareniలో ఉద్యోగం రావడం అనేది చిన్న విషయమేం కాదు. ఇది కంపాషనేట్ ఎంప్లాయ్మెంట్ అయినా కూడా మీ ఫాదర్ కానీ మదర్ కానీ ఎంతో కష్టపడి Singareni Singareni అభివృద్ధిలో మీ అందరికీ తెలుసు, Singareniకి చెక్కర్డ్ పాస్ట్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొంభై దశకాల్లో చాలా ఇబ్బందులు ఉన్న Singareni మీ పేరెంట్సే, మీ ఫాదర్ మదరే కష్టపడి, అంటే ఎప్పుడూ చెప్తా ఉంటారు తట్టాబొట్టాలో బొగ్గు మోసి Singareniని నిలిపినారని. సో అంత హిస్టరీ ఉంది. మీ పేరెంట్స్ అంత కష్టపడ్డారు కాబట్టి Singareni ఇంకా ఉంది, ఈ సంస్థ ఉంది కాబట్టి ఇక్కడ లోకల్గా ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయటం కానీ, ఇంత ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, అసలు ఇంత అభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధిలో ఇంత పార్టిసిపేట్ చేయడానికి మీ పేరెంట్స్ చేసిన కృషి వల్లనే మన Singareni సంస్థ ఇంకా బతికుంది. సో నా ఓన్లీ రిక్వెస్ట్, ఎందుకు ఇంత ప్రత్యేకించి చెప్తున్నానంటే, మీ పేరెంట్స్ అంత కష్టపడితే వచ్చిన ఈ వారి వారసత్వంగా వచ్చిన మీ ఉద్యోగాన్ని కూడా మీరు అంత సీరియస్గా తీసుకుంటే మాత్రమే Singareni ఇంకా ముందుకి గత వచ్చే వంద సంవత్సరాలకు కూడా Singareni నిలబడాలంటే ఇప్పుడు మీరు జాయిన్ అవుతారు. మీరు ముప్పై నలభై ఏళ్ళు Singareni.
Kothagudem శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ Singareni సంస్థలో ఉద్యోగం రావడం అదృష్టమని, కాబట్టి ఉద్యోగాన్ని నిలుపుకోవడం కోసం శ్రమించి Singareni సంస్థకు మంచి పేరు తీసుకురావాలన్నారు.
మన బలరాం గారు నిజంగా ఆయన ఐడియల్ లైఫ్, కింద నుంచి పైకి ఎలా కష్టపడి రావచ్చో నేర్చుకోవాలంటే బలరాం గారిని చూసే నేర్చుకోవాలి. చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు. ఆయన ఆ విధంగా ఐఆర్ఎస్ అయి ఆ తర్వాత Singareniలో డైరెక్టర్గా ప్రారంభమై ఇప్పుడు మొత్తం సిఎండ్ఎండి, సిఎండ్ఎండి అంటే ఒకప్పుడు ఎలా ఉండేది మీ అందరికీ తెలుసు. సిఎండ్ఎండి అంటే రాష్ట్రంలోనే పెద్ద సంస్థ ఇది, రాష్ట్రంలో అతిపెద్ద పబ్లిక్ సెక్టార్ యూనిట్. దానికి చైర్మన్ కావటం అంటే ఇక మనం ఊహించుకోవచ్చు, అంటే చాలా కింది స్థాయి నుంచి. అదేవిధంగా మన గౌతమ్ గారు కూడా రైతు కుటుంబం నుంచి, ఏమై కరెక్ట్, రైతు కుటుంబం, రైతు కుటుంబం మధ్యతరగతి కుటుంబం నుంచి వారు వచ్చారు. Entire credit will go to Singareni management.
మనం కష్టపడి పనిచేస్తేనే ఈ Singareni ఉంటుందని వాస్తవంగా మనం ఒకటి గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఇవాళ ఈ జాబ్ మేళా కూడా కొన్ని వేల మంది వచ్చారు. మరి మన సిఎండ్ఎండి బలరాం నాయక్ గారి జీవిత చరిత్ర చూసుకుంటే మరి వారు ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చారనేది, వారు మహబూబ్నగర్ జిల్లాలో ఒక పేద కుటుంబంలో జన్మించి ఆటో నడుపుకుంటూ ఆ వచ్చిన డబ్బుతో చదువుకొని వారి వాళ్ళ ఐఆర్ఎస్ అయ్యి Singareni సిఎండ్ఎండిగా వచ్చారు. మరి అలాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకొని మన జీవితాలలో కూడా ఇవాళ ఏదో బదిలీ వర్కర్గా అపాయింట్ అయితే బదిలీ వర్కర్గా జనరల్ మజ్దూరుగా జనరల్ అసిస్టెంట్గా ఉండటం కాదు, కష్టపడి పనిచేస్తే గతంలో కూడా కొంతమంది బదిలీ వర్కర్గా అపాయింట్ అయ్యి జనరల్ మేనేజర్గా రిటైర్ అయినటువంటి వాళ్ళు ఈ Singareniలో ఉన్నారు. ఆ విధంగా మన వాళ్ళు కూడా కష్టపడితే తప్పనిసరిగా Singareniలో మంచి అవకాశాలు ఉంటాయి. అట్లనే మన డైరెక్టర్ పాగారు కూడా ఒక మామూలు మారుమూల గ్రామంలో ఉండి వారు ఒక ఐఏఎస్ అయ్యి వాళ్ళ మన Singareniకి డైరెక్టర్ బాగా వచ్చి ఈ విధంగా చేస్తున్నారంటే ఇట్లాంటి వాళ్ళని మనం మన ఆదర్శంగా తీసుకొని ఈనాడు ఉద్యోగ
నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల పైబడి మరి Singareni కాలరీస్లో ఉద్యోగం అనేది ఇవాళ ఎంతో గర్వకారణంగా భావించాలని మనం చేస్తూ ఉన్నాం. కొత్తగా వచ్చిన యువకులు ఈనాడు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే కంపాషనేట్ ఎంప్లాయ్మెంట్ ఇవాళ ఇవ్వబోతున్నామో దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ మీ కష్టం చేసి మీ ఏదైతే మీ క్వాలిఫికేషన్ ఉందో దానికి తగ్గట్టు కష్టపడి పైకి రావాలని కూడా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఎప్పటి నుంచో కొనసాగింది, కొన్ని రోజులు ఆగిపోయింది. తర్వాత ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ తీసుకురావడం ఒక మంచి శుభసూచకం అని కూడా.
ఈ కార్యక్రమంలో director operations L V Suryanarayana, director projects and planning Shri K Venkateswarlu, director పా శ్రీ గౌతమ్ పొట్రు, Kothagudem జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, గుర్తింపు కార్మిక సంఘం అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రాతినిధ్య సంఘం I N T U C senior vice president Tyagarajan, Kothagudem area general manager Shalem Raju, G M personnel welfare and C S R Shri G V Kiran Kumar, G M personnel E cell and R C A G M Muralidhar, ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది. తమకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన యాజమాన్యానికి ఉద్యోగుల వారసులు తమ ధన్యవాదాలు తెలియజేశారు.